Hello friends, welcome back to our channel. America ఎప్పటి నుంచో ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వస్తోంది. ముఖ్యంగా వాణిజ్య రంగంలో తన ప్రయోజనాల కోసం ఇతర దేశాలపై కొత్త కొత్త పన్నులు, షరతులు విధిస్తూ ఒత్తిడి తెస్తూ ఉంటుంది. ఇటీవల అమెరికా విధించిన భారీ రుసుములు భారత ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. భారతదేశం నుంచి ఎగుమతవుతున్న ఉత్పత్తులపై అధిక పన్నులు విధించడం వలన రైతులు, పరిశ్రమలు, చిన్న తరహా వ్యాపారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనివల్ల దేశంలో అసంతృప్తి పెరిగింది. ప్రభుత్వం దీన్ని సహించకూడదని నిర్ణయించింది. ఎందుకంటే ఒక దేశం తన స్వార్థం కోసం ప్రపంచంలోని మిగతా దేశాలను ఒత్తిడి చేయడం అన్యాయమని భారత నాయకత్వం భావించింది. అంతర్జాతీయ వేదికలపై నిరసన వ్యక్తం చేసిన అమెరికా తన విధానంలో మార్పు చేయలేదు. చివరికి భారత్ ఒక దృఢమైన నిర్ణయం తీసుకుంది. అమెరికా ఒత్తిడిని ఎదుర్కోవడానికి సైనిక శక్తిని ప్రదర్శించాలి, సరిహద్దుల్లో తన శక్తిని తెలియజేయాలి అనే నేపథ్యంలో భారత సైన్యం చైనా సరిహద్దు ప్రాంతాలకు తరలించబడింది. సైన్యం కదలిక చూసి చైనా అప్రమత్తమైంది. ఎందుకంటే భారత్ అనుమతి లేకుండా సరిహద్దు ప్రాంతాల్లో కదలిక చేయకూడదు. కాబట్టి భారత సైన్యం చైనా సరిహద్దు అధికారి వద్దకు వెళ్లి ప్రత్యేక అనుమతి కోరింది. మేము అమెరికా వాణిజ్య దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఒక శక్తి ప్రదర్శన చేయాలి. ఇందుకోసం సరిహద్దు ప్రాంతాల్లో తాత్కాలికంగా శిబిరాలు ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి కావాలి అని భారత ప్రతినిధులు వివరించారు. ఈ విజ్ఞప్తి చైనాకు ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే సాధారణంగా భారత్ చైనా మధ్య ఉద్రిక్తతలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈసారి భారత్ అమెరికా వ్యతిరేకంగా చర్యలు తీసుకోవడమే ముఖ్యమని తాత్కాలికంగా సహకారం కావాలని కోరింది. చైనా కూడా తన ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఈ అనుమతిని పరిశీలనకు తీసుకుంది. అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా భారత్ కూడా నిలబడటం చైనాకు అనుకూలంగానే అనిపించింది. అంతర్జాతీయ రాజకీయాల్లో కొత్త మలుపు తీసుకొచ్చింది. అమెరికా ఒకవైపు వాణిజ్య ఒత్తిడిని కొనసాగిస్తుంటే మరోవైపు భారత్ తన సైనిక శక్తితో ఒక బలమైన సందేశం ఇచ్చింది. ఇకపై ఏ దేశం కూడా మనపై తలదన్నే విధంగా షరతులు పెట్టకూడదు అని. సరిహద్దు వద్ద సైన్యం నిలబడ్డం కేవలం సైనిక చర్య కాదు, అది భారత గౌరవం కోసం చేసిన ఒక ప్రతిజ్ఞ. ఈ పరిణామం ద్వారా ప్రపంచానికి ఒక విషయం స్పష్టమైంది. ఆర్థిక సమస్యలు కేవలం చర్చల ద్వారానే కాదు, ఒక దేశం తన సత్తా చూపించడం ద్వారాను పరిష్కారం పొందొచ్చు. భారత్ తన నిర్ణయం ద్వారా ప్రపంచానికి ఒక కొత్త సందేశాన్ని ఇచ్చింది. ఎవరైనా అన్యాయంగా ఒత్తిడి చేస్తే దానికి ఎదురు నిలబడి సమాధానం చెప్పగల శక్తి మనకు ఉంది అని. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.